నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము కందిలో అధిక దిగుబడి ఎలా సాధించాలి, ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. అయితే నేను చెప్పే బెస్ట్ సీడ్ కనుక మనం చూసుకున్నట్లయితే తెల్ల కందులలో ముఖ్యంగా గోదావరి అనేది, అంటే ఇది BDN 2013-41 అనే రకం అనమాట. సో ఈ రకం చూసుకున్నట్లయితే హయ్యెస్ట్ ఈల్డింగ్ ఇచ్చే, భారతదేశంలోనే హయ్యెస్ట్ ఈల్డింగ్ ఇచ్చే ఏకైక రకం అని మనం అయితే చెప్పుకోవచ్చు. సో దీని యొక్క ఈల్డింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే సాధారణ మెయింటెనెన్స్ చేసినా కూడా మనకు 10 నుంచి 12 కుంటాలు అయితే వస్తుంది. ఒకవేళ మనం మంచి మేనేజ్మెంట్ చేస్తే, అంటే మనం ఒకటి రెండు సార్లు తలలు కటింగ్ చేయడము, మూడు సార్లు తలలు కటింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. కనీసం 2 సార్లు తలలు కట్ చేయడమా, కింద మనము 1-2 సార్లు డ్రించింగ్ చేయడము, మంచి ఫర్టిలైజరు, మంచి పురుగు మందులు లాంటివి కొట్టుకుంటే మనకు మంచిగా దిగుబడి ఇచ్చే రకం అనమాట. కనీసం 15 నుంచి 16 కుంటాలు అయితే తీయచ్చు అనమాట. సో దీనికి వచ్చేసి మనకు ఒకసారి 2 సార్లు తడి అయితే ఇయ్యాల్సి అయితే ఉంటుంది. తడి అంటే వాటర్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. వాటర్ పెట్టకుంటే కొద్దిగా దిగుబడి వస్తుంది, వాటర్ పెడితే మాత్రం మంచి దిగుబడి తీయడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసి మంచి బలమైన నేల, అంటే బలం ఎక్కువ ఉన్న నేల అయితే అవసరమవుతుంది. అంటే నల్లరేగడి కావచ్చు, ఎర్ర చెక్కలలో కూడా మంచి బలమైన నేలలు, ఆ తర్వాత మీకు మిరప అడుగున్న భూములు కూడా మనకైతే ఈ గోదావరి కందికి అనుకూలమైన నేలలని చెప్పుకోవచ్చు అనమాట. సో వర్షాధారం పండుతుందా అని చాలామంది రైతులు అడుగుతా ఉన్నారు. వర్షాధారం కూడా వేసుకోవచ్చు, కానీ కొద్దిగా మనము ఒకసారి తడి పెడితే ఇంకా బాగా వస్తుంది. వర్షాధారం కూడా మనం అయితే ఇదైతే వేసుకోవచ్చు అనమాట. కానీ రికమెండెడ్ అయితే మాత్రం ఒకసారి తడి ఉంటే మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో చాలామంది రైతులలో ఇంకొక అపోహ ఏంటంటే మనకు తెల్ల కందులు మార్కెట్ రేట్లో పోవు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ గోదావరి అనేది బద్నపూర్ యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసింది, అంటే ఒక గవర్నమెంట్ సంస్థ దీన్ని డెవలప్ అయితే చేయడం జరిగింది. గవర్నమెంటే ప్రమోట్ చేస్తూ ఉంది దీన్ని, వేయండి మంచి దిగుబడి, రైతులకు మంచి లాభాలు వస్తాయని చెప్పేసి. సో మీరెందుకు వెనక వేస్తున్నారు? మార్కెట్లో అయితే సాధారణంగా ఇప్పుడు కందుల రేట్లు పెంచడం జరిగింది. మనకు ఏదైతే రీసెంట్గా 14 రకాల ఏదైతే పంటల ధరలు పెంచారు కదా, సో దానికి చూసుకున్నట్లయితే 14 రకాల పంటలు ముఖ్యంగా కంది ధర కూడా పెంచడం జరిగింది. దీనికి వచ్చేసి 8,000 రూపాయలు అయితే పెట్టడం జరిగింది. అందులో స్పెషల్గా తెల్ల కంది, ఎర్ర కందికి అని రేట్లు పెట్టలే కదా, సో కందులకు రేట్లు 8,000 అని చెప్పడం జరిగింది. సో అంటే ఎక్కడ చూసినా కూడా మనకు సేమ్ రేటే ఉంటుంది. ఉంటే ఒక 400-500 లేదంటే 200-300 తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మీకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది కదా, కాబట్టి ఖచ్చితంగా మీకు సీడ్ అందుబాటులో ఉంటే వేయండి. సీడ్ అందుబాటులో మీకు దొరకకపోతే నంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. సీడ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ప్రైవేట్ రేట్స్ ఇప్పుడు మనకు అంకుర్ చారు కానీ, లేదంటే మనకు నిర్మల్ దుర్గా పూర్వ అవి ఇప్పుడు దఫ్తరి కానీ, వీటి యొక్క సీడ్ రేట్ అంటే ధర ప్రైస్, సీడ్ ప్రైస్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది. సో ఇది గవర్నమెంట్ ఇచ్చే రేటు, సీడ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకొని వేయండి. మీరు ఖచ్చితంగా ఒక 10 ఎకరాలు కంది వేస్తూ ఉంటే 2-3 ఎకరాలన్నా ఇది వేసి చూడండి. మీకు దిగుబడి అనేది దానికి దీనికి ఎంత తేడా వస్తుందో మీరైతే గమనించవచ్చు అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకసారి ఈసారి నా మాటిని ఖచ్చితంగా మీరు ఈ గోదావరి కంది వేయండి, బాగుంటుంది. సో గోదావరి వచ్చేసి మనకు బెస్ట్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఫ్లవరింగ్ డ్రాప్ అనేది తక్కువ ఉంటుంది, మంచి వెయిట్ కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వేసి అయితే చూడండి. సో ఈ వీడియోలో ఇంతే. ఇంకా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.